ఆ సిట్టింగ్ ఎమ్మెల్యేకు అధిష్టానం భారీ షాక్ ఇచ్చిందా? కన్ఫర్మ్ అయిన బర్త్ ని ఆ ఎమ్మెల్యే చేజేతులారా వదులుకున్నారా? ప్రజల మన్ననలు అందుకోలేక, అధిష్టానం మెప్పు పొందలేక సీటు చేజార్చుకున్నారా? అధికార ప్రతిపక్షాల దోబుచులాటలో ఆ సిట్టింగ్ సీట్ గల్లంతైందా? కొత్త జిల్లా సాధనలో తెర వెనక కథ నడిపిన సిట్టింగ్ కి గట్టి షాక్ తగిలిందా? ఎమ్మెల్యేకి హ్యాండ్ ఇచ్చిన అధినేత విధేయుడికి రెడ్ కార్పెట్ వేశారా? Let's watch.
ఎవరి సీటుకి గ్యారంటీ లేదు. ఎవరు ఎక్కడికి మారిపోతారో తెలియదు. బలముందని, తమకి తిరుగులేదని అనుకున్న వారిని కూడా చుక్కలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు నియోజకవర్గాల్లో సమీకరణాలను మార్చేస్తోంది ఏపీలో వైసీపీ రాజకీయం. ఒక్కో లిస్టు వస్తుంటే సిట్టింగ్ ఎమ్మెల్యేల గుండెలు జారిపోతున్నాయి. సీఎం సొంత జిల్లాలోని ఉమ్మడి కడప జిల్లాలో సిట్టింగ్ ఎమ్మెల్యేల సీట్లు పదిలమేనా అన్న దానిపై తీవ్ర చర్చ జరుగుతోంది. ఇప్పటిదాకా 3 విడతల్లో ఇన్ఛార్జీలను ప్రకటించి షాక్ ఇచ్చింది వైసీపీ అధిష్టానం. చివరికొచ్చేసరికి రేసులో ఉండేదెవరు, ఛాన్సులు కోల్పోయేదెవరన్నది ఆసక్తిగా మారింది. పనితీరు ఆధారంగా కొందరు సిట్టింగ్ ఎమ్మెల్యేలు తమ స్థానాలు రెన్యువల్ చేసుకుంటే మరికొందరు ఎమ్మెల్యేలకు గట్టి షాక్ తగులుతోంది. ఉమ్మడి కడప జిల్లాలో ప్రస్తుతం ఒక్కరి పేరు మాత్రమే తెరపైకొచ్చిన ఆశావహుల్లో అలజడి రేగుతోంది. రాజంపేటలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా మేడా మల్లికార్జున్ రెడ్డి కొనసాగుతున్నారు. 2014లో ఆయన టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచారు. తర్వాత వైసీపీ కండువా కప్పుకుని 2019 ఎన్నికల్లో అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఘన విజయం సొంతం చేసుకున్నారు. Why not 175 అంటూ వచ్చే ఎన్నికల్లో విజయం కోసం పక్కా ప్రణాళిక రూపొందించుకుంటున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలుపు గుర్రాలను బరిలో దించేందుకు శ్రీకారం చుట్టారు. ప్రజల్లో అసంతృప్తి మూటగట్టుకుని పోటీ చేసేందుకు ఇబ్బందులు ఉండే సిట్టింగులను మార్చే క్రమంలో సొంత జిల్లాలో ఎవరిని మారుస్తారు, ఎవరికి ఛాన్స్ ఇస్తారని సాగిన ఉత్కంఠ మూడో జాబితాలో వీడింది. 2019 ఎన్నికల్లో ఉమ్మడి కడప జిల్లాలో 10 అసెంబ్లీ స్థానాలు, 2 పార్లమెంటు స్థానాలను సొంతం చేసుకున్న వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఈసారి కూడా సొంత జిల్లాలో తన పట్టు ఏమాత్రం తగ్గకూడదన్న పట్టుదలతో అడుగులు వేస్తున్నారు. ఒకవైపు అభివృద్ధి, మరోవైపు గెలుపు గుర్రాలకే టిక్కెట్లు అన్న వ్యూహంతో కడప జిల్లాపై కసరత్తు చేస్తున్నారు. ఈ వ్యూహంలో భాగంగా 3-4 చోట్ల సిట్టింగులను మార్చే అవకాశాలున్నట్టు ఊహాగానాలు సాగాయి. అయితే మూడో జాబితాలో కేవలం రాజంపేట ఎమ్మెల్యే మేడా మల్లికార్జున్ రెడ్డిని మాత్రమే మార్చింది వైసీపీ అధిష్టానం. అక్కడి సీటును ప్రస్తుత ఉమ్మడి జిల్లా పరిషత్ చైర్మన్గా కొనసాగుతున్న ఆకేపాటి అమర్నాథ్ రెడ్డికి కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. జగన్కు ఆకేపాటి అత్యంత సన్నిహితుడిగా ఉండడంతో పాటు ఎమ్మెల్యే మేడా మల్లికార్జున్ రెడ్డిపై వైసీపీ అధిష్టానం అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. అందుకే రాజంపేట సీటును ఆకేపాటికే కేటాయించినట్టు సమాచారం. దీంతో మూడో జాబితాలో ఉమ్మడి కడప జిల్లాలోని 10 అసెంబ్లీ స్థానాల్లో ఒక్క సీటును మాత్రమే మార్చినట్లయింది.
మేడా మల్లికార్జున్ రెడ్డి 2 పర్యాయాలు 2 పార్టీలు మారి రాజంపేటలో గెలిచారు. 2014-19 ఎన్నికల్లో ఘన విజయం సాధించిన మేడా నియోజకవర్గ ప్రజలను మెప్పించలేకపోయారన్న అభిప్రాయంతో ఉంది వైసీపీ అధిష్టానం. జిల్లాల పునర్విభజనలో భాగంగా రాజంపేటను జిల్లా కేంద్రంగా ప్రకటించేందుకు మేడా జరిపించిన నిరసన కార్యక్రమాలపై అప్పట్లో తీవ్ర చర్చ జరిగింది. ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టేలా మేడానే ముందుండి నిరసనలకు నాయకత్వం వహించారని అప్పట్లోనే సీరియస్ అయింది వైసీపీ అధిష్టానం. ఇక నియోజకవర్గంలో పట్టు కోల్పోవడంతో పాటు ప్రజాదరణకు నోచుకోకపోవడం కూడా ఎమ్మెల్యే మేడా మల్లికార్జున్ రెడ్డికి ప్రతికూలంగా మారింది. టీడీపీ వైసీపీల నుంచి 2014, 2019 ఎన్నికల్లో గెలిచిన మేడా 10 ఏళ్లలో రాజంపేటను అభివృద్ధి పథంలో నడిపించలేకపోవడంతో ఆయనపై వ్యతిరేకత వచ్చింది. నియోజకవర్గంలో ఉన్న 6 మండలాలు ఒకదానికి మరొకటి సంబంధం లేనట్లు ఉన్నాయి. గ్రామాల్లో తిరిగి ప్రజాదరణ సొంతం చేసుకోవాల్సిన మేడా ఊళ్ల వైపు కన్నెత్తి చూడలేదంటున్నారు. ఎమ్మెల్యేల సమీక్షా సమావేశాల్లో కూడా రాజంపేట ఎమ్మెల్యే మేడాపై సీరియస్ అయ్యారట ముఖ్యమంత్రి. వాటన్నిటి ప్రభావం మేడాపై పడింది. ఎన్నికల్లో అభ్యర్థిని మారుస్తూ మేడాకు షాక్ ఇచ్చారు వైసీపీ అధినేత. మేడా స్థానంలో రాజంపేటలో వైసీపీ అవకాశమిచ్చిన మాజీ ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి మొదటి నుంచి వైఎస్ కుటుంబానికి విధేయుడిగా ఉంటూ వస్తున్నారు. 2009 ఎన్నికల్లో వైఎస్ఆర్ ప్రోత్సాహంతో ఆయన తొలి విజయం సాధించారు. అప్పటి నుంచి వైఎస్ఆర్ అడుగుజాడల్లో నడవడంతో పాటు రాజంపేట సెగ్మెంట్లో ప్రజాదరణ సొంతం చేసుకున్నారు. వైఎస్ఆర్ మరణానంతరం ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి వెంట నడిచిన కొద్ది మంది ఎమ్మెల్యేలలో ఆకేపాటి ఒకరు. 2012 ఉప ఎన్నికల్లో ఘన విజయం సాధించారు ఆకేపాటి. 2019 ఎన్నికల్లో టికెట్ ఆశించి భంగపడ్డారు. రాజంపేటలో మంచి పట్టుండడంతో ఆయనకు ఉమ్మడి కడప జిల్లా జడ్పీ చైర్మన్గా అధినేత అవకాశం ఇచ్చారు. ఈసారి గెలుపు గుర్రాలనే బరిలోకి దించాలనుకుంటున్న వైసీపీ ఆకేపాటికి అన్ని సమీకరణాలు అనుకూలించడంతో ఆయన వైపు మొగ్గు చూపినట్టు తెలుస్తోంది. మేడాపై వ్యతిరేకత ఈసారి కలిసొస్తుందని అంచనా వేసుకున్న విపక్ష పార్టీలను కూడా వైసీపీ వ్యూహం అయోమయంలో పడేసింది. రాజంపేటలో అవకాశం కోల్పోవడం మేడా స్వయంకృతమన్న చర్చ వైసీపీ శ్రేణుల్లో జరుగుతోంది. రాజంపేట నియోజకవర్గంలో భూ కబ్జాలు, ఇసుక, మట్టి మాఫియా ఆగడాలు అరికట్టడంలో ఎమ్మెల్యే మేడా విఫలమయ్యారంటున్నారు. 2 ఏళ్ల క్రితం జరిగిన అన్నమయ్య డ్యాం సంఘటన ప్రతిపక్షాలకు బ్రహ్మాస్త్రమైన ఎమ్మెల్యే పెదవి విప్పలేదు. అన్నమయ్య డ్యాం బాధితులకు పూర్తి పరిహారంతో పాటు పూర్తి స్థాయిలో ఇళ్ల నిర్మాణం చేపట్టలేకపోవడం ఎమ్మెల్యే మేడాకు ప్రజా వ్యతిరేకతను తెచ్చిపెట్టింది. ప్రతిపక్షాలకు కనీసం కౌంటర్ అటాక్ కూడా ఇవ్వకపోవడం మేడాకు మైనస్గా మారిందంటున్నారు. వచ్చే ఎన్నికల బరిలో మేడా బరిలో నిలిస్తే పార్టీ గెలుపు కష్టమేనని భావించిన వైసీపీ అధిష్టానం చివరికి ఆకేపాటి వైపు మొగ్గు చూపింది. దీంతో రాజంపేటలో ఇప్పటికే ఆకేపాటి మేడా వర్గీయుల మధ్య నడుస్తున్న ఆధిపత్య పోరుతో వచ్చే ఎన్నికల ఫలితం ఎలా ఉండబోతుందన్నది చర్చనీయాంశంగా మారింది.